నూట ముప్పై తొమ్మిది గజాల్లో కనిపిస్తున్నటువంటి ఈ ఇల్లు ఏదైతే ఉన్నదో ఇది మునగనూరులో ఉంటుంది, అంజనాపురి కాలనీ. ఈ మునగనూరు వచ్చేసి మీకు హయత్ నగర్ నుండి exactly two point five kilometer డిస్టెన్స్లో ఉంటుంది. ఇది చూస్తున్నారు కదా ఈ సరౌండింగ్స్, చుట్టుపక్కల సరౌండింగ్స్, ఈ కాలనీస్ అన్నీ కూడా మంచి అభివృద్ధి చెందుతున్న కాలనీస్. ఇప్పుడు ఇక ఇవి అసలు విషయానికి వస్తే ఈ ఇల్లు ఏదైతే ఉన్నదో వెస్ట్ ఫేసింగ్ ఇరవై ఐదు ఫేసింగ్ లోపలికి యాభై సైజులతోటి నూట ముప్పై తొమ్మిది గజాల్లో డబల్ బెడ్రూమ్ గ్రౌండ్ ఫ్లోర్ మాత్రమే ఇండిపెండెంట్ హౌస్. దీని ఇంట్లో మీకు ఒకసారి చూపిస్తాను. చూస్తున్నారు కదా దీని మెయిన్ ఎంట్రన్స్. దీని ముందల రోడ్లు కూడా వచ్చేసి ఇవన్నీ ముప్పై ఫీట్ల రోడ్లు. సో ఎలాంటి సెట్ బ్యాక్స్ కూడా ఉండవు. ఈ ఇంటి ముఖద్వారం ఇది. అండ్ దీంట్లో కూడా నాలుగు వందల యాభై బోరు వేశారు. ఫుల్ వాటర్ ఉంటుంది, పుష్కలమైన వాటర్. ఇది హాల్. ఇది వచ్చేసి మాస్టర్ బెడ్రూము. ఇది బాత్రూము. ఇది ఇంకో బెడ్రూము. పెద్ద బెడ్రూమ్లు ఉంటాయి స్పేషియస్గా. ఇది కిచెన్ రూమ్ ఉంటుంది. డైనింగ్ హాలు, కిచెన్ చూస్తున్నారు కదా. పూజా గది సపరేట్గా ఉంటుంది. సో మళ్ళీ ఈస్ట్ ఫేసింగ్లో కూడా ఒక డోర్ ఉంటుంది. సో దీని రేట్ వచ్చేసి డెబ్బై మూడు లక్షలు చెప్తున్నారు బిల్డరు. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు ఈ డిస్ప్లే మీద కనిపిస్తున్న నెంబర్ కాల్ చేయండి. ఇంకా మీకు పూర్తి వివరాలు తెలియజేస్తాను. Thank you.